హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. చాలామంది మా టెర్రస్ గార్డెన్ ప్రియులు బీర విషయంలో చాలా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే బీరకు సంబంధించి చాలా రకాల అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఏంటంటే అందులో ముఖ్యంగా బీరండి చాలా పువ్వులు అవుతున్నాయి, కానీ పువ్వులన్నీ రాలిపోతున్నాయి. అలాగే అయిన పువ్వులకి కాయలు అవ్వట్లేదు, పిందెలు మాడిపోయి పడిపోతున్నాయి, అలాగే కాపు సరిగ్గా లేదు, అలాగే చాలా వాటికి ఇలా ఇవి రంధ్రాలు అవుతున్నాయి. ఆ విధంగా చాలా రకాల సందేహాల్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. దాని మీద ఒక వీడియో చేద్దామని ఈరోజు చేస్తున్నాను నేను. కాబట్టి చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ అనుమానాలన్నీ కూడా నివృత్తి చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బీర విషయంలో మనం చిన్న టెక్నిక్స్ పాటిస్తే బీర మంచి కాపు వస్తుందండి. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్పడానికే నేను ప్రయత్నం చేస్తాను. మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో మీరు దయచేసి మీ అనుమానాలు వ్యక్తం చేయండి. నేను దానికి రాటిఫికేషన్ కూడా ఇస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఒకసారి బీర అనేది మనం ఎలా సాగు చేయాలి, ఎలా పెంచుకోవాలి అనేది మీకు ప్రధానంగా చూపిస్తాను. ఇది బీరకి ప్రధానంగా వచ్చే ప్రధాన కాండం అండి. ఇది ప్రధాన కాండం. దీన్ని మనం ఫస్ట్ జనరేషన్గా మనం అనుకోవచ్చు, ఎందుకంటే మొట్టమొదటి అదే అవుతుంది. తర్వాత ఏంటంటే ఈ ఫస్ట్ జనరేషన్కి ఒక 5 ఆకులు క్రిందన మనకి ఏవైనా సెకండ్ జనరేషన్ అంటే రెండో రకం తీగలు దాని నుంచి వస్తే ఆ తీగల్ని మనం సమూలంగా కట్ చేసుకోవాలండి. కింద వరకు కూడా కట్ చేసాం చూడండి ఒకసారి, మీకు చూపిస్తున్నాను నేను. అలా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత 5 ఆకుల తర్వాత ఏదైతే సెకండ్ జనరేషన్ వస్తుందో ఆ సెకండ్ జనరేషను ఆ తీగల్ని మనం చివరి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ చివరి చూడండి, చూడండి ఒకసారి, ఇలా కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి, ఇలాగా అవి ఎన్ని వస్తాయని కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసుకోవడం వల్ల లాభం ఏంటని అనుకోవచ్చు మీరు. అలా కట్ చేసుకోవడం వల్ల దాని నుంచి మళ్ళీ 2 తీగలు వస్తాయండి. ఆ 2 తీగలు వచ్చి మళ్ళీ అది పాకుతుంది, చక్కగా అవుతుంది. అలాగే ఏదైతే మనకి ప్రధాన కాండ భాగం ఉందో ఇది చూడండి ఒకసారి, ఇది చూసారు ప్రధాన కాండ భాగం సుమారుగా మనకి 10 అడుగుల పైనే ఉందండి ఇది. దాన్ని చివర కూడా మనం కట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇదండి, అంటే ప్రధాన కాండ భాగం కట్ చేసుకోవాలి. అలాగే కిందన వచ్చే 5 ఆకుల క్రిందన వచ్చే ఆ 2 తీగల్ని పూర్తిగా కట్ చేయాలి. మిగతావి ఏవైతే వస్తున్నాయో వాటిని కూడా చిగుర్లు కట్ చేసుకోవాలండి. ఇది చేసుకుంటే మనకి బీర అనేది చాలా చక్కగా అవుతుందండి, చాలా చక్కగా వస్తుంది, గుబురుగా వస్తుందండి. ఎందుకంటే కట్ చేస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ వేరే వేరే శాఖలు అంటే తీగలు వచ్చి మొత్తం అల్లుకుంటుందండి. అది మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి ఏదైతే మనం ఈ సెకండ్ జనరేషన్ ఫస్ట్ జనరేషన్ ఉందో వాటి నుంచి ఎక్కువగా మగ పువ్వులు వస్తాయండి, మేల్ ఫ్లవర్స్. ఆ ఫ్లవర్స్ యూజ్లెస్ అండి. అంటే యూజ్ ఉంది ఎప్పుడంటే ఎప్పుడైతే సెకండ్ జనరేషన్ మనం కట్ చేస్తామో అప్పుడు సెకండ్ జనరేషన్కి మనకి ఫిమేల్ ఫ్లవర్స్ అవుతాయండి, అప్పుడు అవసరం. అందుకే మనం ఏం చేస్తామంటే ఈ మేల్ ఫ్లవర్స్ని మ్యాక్సిమం కట్ చేసుకుంటాం, కొద్దిగా ఉంచుకోవాలండి. ఎందుకంటే సెకండ్ జనరేషన్కి కట్ చేసిన తర్వాత దీనికి మనకి ఫ్లవర్స్ అవుతాయి, ఫిమేల్ ఫ్లవర్స్ అంటే పిందెతో వస్తాయండి. ఫిమేల్ ఫ్లవర్స్ అంటే మీకు గుర్తుపెట్టుకోండి, పిందెతో పాటు వచ్చే ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫిమేల్ ఫ్లవర్స్, ఒత్తి పువ్వు ఉన్నది మేల్ ఫ్లవర్. అప్పుడు ఏం చేయాలంటే ఆ ఫిమేల్ ఫ్లవర్స్ అయిన తర్వాత ఈ మేల్ ఫ్లవర్స్తో మనం దాన్ని ఫలదీకరణం చేయాలండి. అంటే దాన్ని జస్ట్ మనం రబ్ చేస్తే ఆటోమేటిక్ ఫలదీకరణం చెందుతుంది, అది ఖచ్చితంగా కాయ అవుతుంది. ఈ విధంగా ఇది పూర్వం నుంచి ఉన్నదే, పెద్ద ఇదేం కాదు. దీన్ని 3G cutting అంటారండి. ఇది మనం పెట్టుకుంది 3G cutting అనేది. ఇది పూర్వం నుంచి మన పెద్దలు కూడా చేస్తున్నారు, పెద్ద కొత్త ఏం కాదు. దానికి ఒక కొత్త పేరు పెట్టారు 3G cutting అని. ఆ విధంగా చేయటం వల్ల బీర చాలా బాగా అవుతుంది, మంచి కాపు వస్తుంది, మనకు కూడా ఈల్డింగ్ బాగుంటుంది. ఆ విధంగా చేసుకుంటే బీర పాదు మనకి చాలా లాభదాయకంగా ఉంటుందండి. ఆ విషయం మీకు అర్థమై ఉంటుంది. ఇది నేను ఫిగర్లో కూడా నేను తెలియజేస్తాను, ఈజీగా అర్థమవుతుంది. దయచేసి బీర పెంచేవాళ్ళు చక్కగా దీన్ని అమలు చేసుకుంటే మనకి బీర చక్కగా అవుతుందండి. ఇది మేము బీర వేసుకున్నాం, అలా మిద్దె తోటలో కూడా వేసుకున్నాం. చూడండి ఒకసారి బీర అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి. కొంతమంది ఆకులకి ఇలా అవుతుందని చెప్పారు, ఆకులు ఇలా చెత్త చెత్తగా అవుతుందండి, ఏం చేయాలని అడుగుతున్నారు. దీనికి మరేం లేదండి, మనం మజ్జిగ పులిసిన మజ్జిగ మనం స్ప్రే చేయొచ్చు. అలాగే పొగాకు ద్రావణాన్ని ఒక 3 రోజులు పొగాకుని నానబెట్టి దాన్ని కూడా మనం స్ప్రే చేయొచ్చు. విడతల వారీగా మనం 5 డేస్కి 4 డేస్కి ఇలా చేసుకుంటే ఇది దీని మీద ఇటువంటి మన ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఇలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి మా బీర ఎలా ఫ్రెష్గా ఉందో ఒకసారి చూడండి, మీకు కొంచెం చూపిస్తాను నేను. ఇలా చూడండి, ఇదిగో చూడండి, ఇవి ఇంకా చిన్నవన్నీ ఇంకా లేవాలి. లేచిన తర్వాత దీన్ని కూడా 3G cutting మనం చేయాలండి. చేస్తే చక్కగా అవుతాయి. ఇది సుమారుగా ఒక 4 అడుగులు 5 అడుగులు అయిందండి. ఒక 10 అడుగులు అవ్వాలండి. 10 అడుగులు అయిన తర్వాత మనం చేయాలి. ఆ విధంగా చేసుకుంటే మనకి బీర బాగుంటుందండి.
ఈ బీరని మనం మిద్దె తోటలో వేసుకున్నామండి. ఆ మిద్దె తోటలో వేసి అది ఒక 10 ఫీట్ వచ్చిన తర్వాత దీనికి 3G cutting already చేయడం జరిగింది. అందుకే అది గుబురుగా లేచాయి. చూడండి ఒకసారి, చిన్న పిందెలు కూడా మీకు పైన కనిపిస్తాయి. ఆల్రెడీ చేసినవండి ఇవి, అవి మీరు ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, ఆ బీరలో ఈ 3G cutting అనేది ఎలా చేయాలనేది ఒక చిన్న డయాగ్రామ్ ద్వారా కూడా మీకు నేను తెలియజేస్తాను. చూడండి, ఇది ప్రధానంగా వచ్చే కాండ భాగం ఇది. దీన్ని ఫస్ట్ జనరేషన్గా మనం అనుకోవచ్చు, ఈ ఫస్ట్ జనరేషన్. అలాగే ఒక 5-6 ఆకులు కిందన వచ్చే ఈ సైడ్ తీగలు ఉన్నాయి చూసారా, ఇది సెకండ్ జనరేషన్. ఇది అలాగే ఇది కూడా సెకండ్ జనరేషన్, ఇది కూడా సెకండ్ జనరేషన్. అయితే మనం చేయాలి ఏంటంటే యాక్చువల్గా ఈ 5 ఆకుల కింద నుండే ఏవైతే తీగలు ఉన్నాయో వాటిని మనం పూర్తిగా తీసివేయాలి, చివరి వరకు ఇలా తీసేయాలండి. తీసేసిన తర్వాత మనకి ఇక 5 ఆకుల పైన వస్తాయండి కొన్ని తీగలు సైడ్ నుంచి. ఇవి సెకండ్ జనరేషన్. ఇవి మాత్రం చిగుర్లు, ఈ విధంగా చిగుర్ని మనం కట్ చేయాలి. చిగుర్ని ఈ విధంగా చిగుర్ని ఇలా కట్ చేయటం వల్ల ఏంటంటే మరికొన్ని తీగలు వచ్చి మొత్తం బీరంతా కూడా అల్లుకుపోతుంది అనమాట ఈ విధంగా ఈ చిగుర్లు. అలాగే ప్రధాన కాండ భాగం ఏది ఉందో కూడా ఈ ప్రధానం ఫస్ట్ జనరేషన్, దీన్ని కూడా చిగురు కట్ చేయాలండి. ఒక 9-10 అడుగులు తీగ పెరిగిన తర్వాత బీర తీగ అక్కడ చివర అది కూడా కట్ చేయాలి. అంటే మనం ప్రధాన భాగం ఏదైతే ఉందో ఫస్ట్ జనరేషన్ దాన్ని చివర కట్ చేయాలి. అలాగే సెకండ్ జనరేషన్ ఏమవుతున్నాయో వాటిని కూడా కట్ చేయాలి. దాంతోపాటు ఏం చేయాలంటే మనం కట్ చేయకపోతే ఏమవుతుందంటే ఇదంతా కూడా మగ పువ్వులు అవుతాయండి, మెయిల్ ఫ్లవర్స్ అవుతాయి, అవి రాలిపోతాయి, అవి పిందులు అవ్వండి. అక్కడ మనం ఏం చేయాలంటే అది కట్ చేసుకుంటే మరికొన్ని తీగలు ఇలా వస్తాయండి. ఇలా వచ్చి మొత్తం అంతా కూడా అల్లుకుంటుంది. దీనికి ఫిమేల్ ఫ్లవర్స్ అవుతాయండి. అప్పుడు మనం కొద్దిగా మెయిల్ ఫ్లవర్స్ ఉంచుకొని వాటి ద్వారా దీనికి పాలినేషన్ చేస్తే మనకి కాయలు చక్కగా అవుతాయండి. ఇది నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. ఈజీగా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాను. అంటే ఫస్ట్ జనరేషన్లో ఏదైతే ప్రధాన కాండ భాగం ఉందో చివర కట్ చేయాలి. అలాగే సెకండ్ జనరేషన్లో 5 ఆకుల తర్వాత వచ్చే ఏవైతే తీగలు ఉన్నాయో వాటిని కూడా చిగుర్లు కట్ చేయాలండి. ఇది చేసుకుని ఏవైతే మెయిన్ ఫ్లవర్స్ ఉన్నాయో కొద్దిగా కట్ చేసుకోవాలి, కొద్దిగా ఉంచుకోవాలి, ఎందుకంటే ఫలదీకరణ జరగాలి కాబట్టి. ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి, ఎందుకంటే సెకండ్ జనరేషన్కి మరికొన్ని తీగలు వస్తాయి కాబట్టి ఆ తీగలకు వచ్చే ఫీమేల్ ఫ్లవర్స్తో మనం ఈ మేల్ ఫ్లవర్స్ని మనం ఫలదీకరణ చేస్తే మనకు చక్కగా కాయలు అవుతాయండి. ఇది మీకు డయాగ్రామ్తో మీకు చూపించడం జరిగింది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. చివరి వరకు వీడియో చూడండి. మీరు లైక్ అయితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.